హాయ్, నమస్తే. సంక్రాంతి సీజన్లో చిరంజీవి గారు నటించినటువంటి Mana Shankara vara prasad cinema blockbuster అయింది. అందులో ఎలాంటి డౌట్ లేదు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి విన్నర్గా ఆ మూవీ నిలిచింది. అయితే ఇప్పుడు ఆ సినిమాకి వస్తున్న కలెక్షన్స్ మీద సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేగుతుంది. ఎప్పుడైతే ఆ సినిమా రిలీజ్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక పది రోజులు కావస్తుంది. ఈ పది రోజుల్లో సోషల్ మీడియాలో మాత్రం ప్రతిరోజు మెగా ఫ్యాన్స్ నందమూరి ఫ్యాన్స్ని టార్గెట్ చేయటం, ఇటు నందమూరి ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ని టార్గెట్ చేయటం అనేది ఒక డైలీ సైకిల్ మాదిరి జరుగుతుంది. ముఖ్యంగా ఈ సినిమా కలెక్షన్స్ విషయంలో కొన్ని నెంబర్స్ అయితే బాగా కనిపిస్తున్నాయి. మెగా ఫ్యాన్స్ దాదాపుగా మూడు వందల కోట్ల పైగా కలెక్షన్స్ రాబట్టి ఇండస్ట్రీ రికార్డ్ అవుతుందని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇటు యాంటీ ఫ్యాన్స్ అవేం లేదు, అవన్నీ కొంచెం ఫేక్ కలెక్షన్స్ ఉన్నవి, వాళ్ళు చెప్పినంత ఫిగర్స్ అయితే రావటం లేదని చెబుతున్నారు. నిజానికి మన గ్రౌండ్లో చూసుకుంటే నిజానికి మొదటి రోజే సినిమాకి డెబ్బై నుంచి డెబ్బై రెండు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. కానీ అఫీషియల్గా దాదాపుగా ఎనభై కోట్ల పైగా కలెక్షన్ పోస్టర్స్ వేసుకున్నారు. ఇట్లా ప్రతిరోజు చిరంజీవి గారి సినిమాకి ప్రతిరోజు ఒక ఎనిమిది నుంచి పది కోట్లు యాడ్ ఆన్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఈ సినిమాకి మొదటి వారం రోజుల్లో రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై కోట్లే కలెక్షన్స్ వచ్చాయి. మెగా ఫ్యాన్స్ సినిమా నిర్మాతలు మూడు వందల కోట్లు క్లబ్లోకి చేరినట్టు పోస్టర్లు అయితే రిలీజ్ చేసుకున్నారు. అందులో వాస్తవం అయితే లేదు. ఒక మెగాస్టార్ మూవీకనే కాదు, గత ఐదారేళ్ల నుంచి వస్తున్న ప్రతి మూవీ కూడా ఫేక్ కలెక్షన్స్ అయితే వేసుకుంటున్నారు. ఆ హీరో క్రేజ్ని బట్టి రోజుకు ఒక ఐదు కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు కలిపిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అట్లా ప్రతిరోజు కలుపుకుంటా ఒక రికార్డుని అయితే సెట్ చేసుకుంటున్నారు. వాస్తవానికి నిర్మాతలు చెబుతున్న ఫిగర్స్కి గ్రౌండ్లో జరుగుతున్న రియాలిటీకి దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై కోట్ల తేడా అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ విచారణ కానీ ఇక్కడ అభ్యంతర కానీ ఇక్కడ చెప్పుకోవాల్సింది హిట్ అయిన మూవీకి కూడా ఇలాంటి ఫేక్ కలెక్షన్స్ ఎందుక అని ఒక బాధ అయితే ఉంది. ఒరిజినల్ మెగా ఫ్యాన్స్ కూడా సరే సోషల్ మీడియాలో కొట్లాడుకోవడానికో లేకపోతే యాంటీ ఫ్యాన్స్కి కౌంటర్లు ఇవ్వటానికో ఈ కలెక్షన్స్ చెబుతున్నారు. కానీ వాళ్ళకి మనసులో కూడా ఈ కలెక్షన్స్ అవసరమా, ఎలాగో సినిమా సూపర్ హిట్ కాదు, ఒరిజినల్ కలెక్షన్స్ చేసుకుందాము, ఒరిజినల్కు ఉన్న ఫీలు ఈ ఫేక్ కలెక్షన్స్ ఉండదు కదా అని ఫీల్ వాళ్ళకి కూడా ఉంది. కాబట్టి మేకర్స్ హిట్ అయిన మూవీస్కి ఒరిజినల్ కలెక్షన్స్ ఇస్తే బాగుంటుంది. ఇంకా హీరో మార్కెట్ పెంచాలనో లేకపోతే సినిమా క్రేజ్ని పెంచాలనో లేకపోతే ఇతర హీరోల రికార్డ్స్ని బద్దలు కొట్టాలనే ఆలోచన లేకుండా ఒరిజినల్ ఫిగర్స్ వేస్తే అది ఇండస్ట్రీకి మంచిగా ఉంటుంది. Not only megastar, వేరే హీరోలు కావచ్చు, ప్రభాస్ కావచ్చు, బన్నీ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, వెంకటేష్ కావచ్చు. మోస్ట్లీ సీనియర్స్ హీరోల్లో ఎవరు ఫేక్ కలెక్షన్స్ అయితే పెద్దగా వేసుకోరు, కొంచెం మార్జిన్ అటు ఇటు వేసుకుంటారు. కానీ మెగాస్టార్ విషయంలోనే కొంచెం ఎక్కువ ఫేక్ కలెక్షన్స్ అయితే యాడ్ చేస్తున్నారు. అది కొంచెం చూసుకుంటే బాగుంటుంది.